అందరికీ మా భారతీ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘం నుంచి నమస్కారములు. నేడు మన దేశం గర్వపడే సందర్భం. ఈ 2025వ సంవత్సరంలో భారత మహిళల క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలుచుకుంది. అలానే ఈ సంవత్సరం మహారాష్ట్రకు చెందిన యువ చెస్ క్రీడాకారిణి దివ్యా దేశ్ముఖ్ ప్రపంచ కప్ ట్రోఫీని అందుకుంది. ఇవాళ ఈ ఇద్దరి విజయాలు మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తున్నాయి. మహిళలు ఏ రంగంలోనైనా ముందుంటే దేశం ముందుంటుంది. మన భారతదేశంలోని పలు రాష్ట్రాల నుండి పంజాబ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు వంటి ప్రాంతాల నుండి వచ్చిన ఈ 11 మంది క్రికెట్ జట్టు మహిళలు మన దేశం పేరునే గెలిపించాయి. వీళ్లతో పాటు చెస్లో దివ్యా దేశ్ముఖ్ విజయం కూడా మన తల్లి దేశానికి గౌరవం తెచ్చింది. ఇప్పుడు మనం ఆలోచించవలసినది, వీళ్ళు క్రీడారంగంలో దేశానికి గౌరవం తెచ్చినట్లే వారి స్ఫూర్తితో, పట్టుదలతో ప్రతి మహిళ పర్యావరణ పరిరక్షణలో కొంచెం శ్రద్ధ పెడితే మన భవిష్యత్ ఎంత వెలుగులోకి వస్తుంది. మన ఇళ్లల్లో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, చెట్లు నాటడం, నీటి వృధాను ఆపడం, పిల్లలకు పచ్చదనం విలువను నేర్పించడం, ఇవి చిన్న చిన్న పనులుగా కనిపించిన పెద్ద మార్పుకు నాంది అవుతాయి. ఒక మహిళ కుటుంబానికి పునాది అయితే ఆమె చేతిలో ఉన్న చైతన్యం భూమి రక్షణకు పునాదిగా మారుతుంది. ప్రతి మహిళ పర్యావరణ సైనికురాలైతే మన దేశ భవిష్యత్తు స్వచ్ఛంగా, సుస్థిరంగా ఉంటుంది. మనం విజయవంతమైన మహిళల జట్లలా ప్రతి ఇంటిలో పర్యావరణ రక్షణలో టీం ఇండియాగా మారుదాం. మన భూమి, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. పర్యావరణ పరిరక్షణకు కావలసిన సలహాలు, సూచనలకు మా భారతీ పర్యావరణ పరిరక్షణ సేవా సంఘాన్ని సంప్రదించగలరు.